దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవా దేవుడు మనందరి కొరకు తెలియపరిచిన అద్భుతమైన చక్కటి వాక్య సందేశం యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము. కొట్లు ధాన్యముతో నిండును, క్రొత్త ద్రాక్షారసమును క్రొత్త తైలమును గానుగలకు పైగా పొరలిపారును. దేవునికి సమస్తమేమ కలుగును గాక. గొప్ప వాగ్దానం మనందరి జీవితాల్లో కూడా నెరవేర్చబడును గాక. ఆమేన్. ఈరోజు దేవా దేవుడు మనందరినీ బలపరచు కొరకు యోవేలు గ్రంథంలోని ఒక గొప్ప మాటను మనకు తెలియపరుస్తున్నాడు. కొట్లు ధాన్యముతో నిండును, నిండే ఆశీర్వాదాన్ని మనకు దేవుడు ఇవ్వబోతున్నాడు. ఇంతకాలము వెలితితో ఉన్నావా? ఒకవేళ లేమిడితో బాధపడుతున్నావా? దేవుడు చెప్తున్నాడు, ధాన్యము అనేటువంటి గొప్ప ఆశీర్వాదంతో నేను నిన్ను నింపబోతా ఉన్నాను. వెలితిని జీవితానికి ఉండదు, వెలితి ఉండదు, నిం నిండే ఆశీర్వాదాన్ని ఇస్తాను అని మాటిస్తా ఉన్నాడు. నీ యొక్క జీవితంలో అంత క్రొత్త ద్రాక్షారసము క్రొత్త తైలమును పారే విధంగా, ఎలాగ గానుగలకు పైగా పొరలి పారే విధంగా నా దేవుడు చేయును గాక. క్రొత్తది నీ జీవితంలో నువ్వు పొందుకోబోతా ఉన్నావు. పాతది గతించిపోయింది. పాత రోజులలో, పాత దినాలలో నువ్వేదైతే లేదని బాధపడుతున్నావో అది దాన్ని ఆ దేవుడు దాన్ని ఫుల్ఫిల్ చేసేసి పాతది నీకు ఇవ్వడు దేవుడిగా. ఇస్తే నీకు క్రొత్తది ఇస్తాడు. క్రొత్త దాన్ని దేవుడు ఇచ్చే దేవుడు అయి ఉన్నాడు. క్రొత్త ధనంలో దేవుడు నడిపించేవాడు అయి ఉన్నాడు. క్రొత్త ద్రాక్షారసమును క్రొత్త తైలమును అనగా దేవుని జీవితంలో ఈ ద్రాక్షారసము తైలం అనగా కూడా గొప్ప ఆ అభిషేకము, గొప్ప దేవుడు ఇచ్చేటువంటి ఆశీర్వాదం గుర్తుగా మనం గమనించవచ్చు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఆ ద్రాక్షారసమైన తైలమైన ఎంతో ఎంతో విలువ కలిగింది, కాస్ట్లీ కలిగింది, ఎంతో దానికి విలువ పెట్టి కొనదగినది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు నీ జీవితంలో కూడా ఖచ్చితంగా విలువ కలిగినటువంటి గొప్ప ఆశీర్వాదాన్ని, అది ఎలాంటిదంటే పొరలి పారే ఆశీర్వాదాన్ని దేవుడు నీకు ఇచ్చును గాక. ఆమేన్. అనుకుంటా ఉంటావు, నా ఇంతవరకు చాలులే, ఇంతవరకు ఉంటే బెటర్లే, ఇక నాకు నేను నా కుటుంబము నా నా సంతానం వరకు ఈ ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు కొద్ది రోజులు పోషించబడితే చాలులే అని అనుకుంటా ఉన్నావు. కానీ దేవుడు అంటున్నాడు, నా బిడ్డ, నా కుమారుడా, కుమార్తె, ఏదో ఈ రోజు కొద్దిసేపు నీకు కావలసిన ఆశీర్వాదాన్ని ఇస్తాను అనుకుంటున్నావు, అది కాదు నేను ఇచ్చేది. నేను కొద్ది కాలం వరకు ఇచ్చేవాడిని కాదు, నీకు నీ కుటుంబానికి నీ సంతానానికి శాశ్వత కాలం వరకు గుర్తుండిపోయేంత గొప్ప ఆశీర్వాదాన్ని ఇచ్చేవాడనై ఉన్నానని దేవుడు నీకు తెలియపరుస్తున్నాడు. అందుకే పొరలి పారే ఆశీర్వాదం, పొరలి పొరలి ఆశీర్వాదం దేవుడు ఇచ్చే ఈ వాగ్దానం మనం సొంతం చేసుకుందాము కాక. ఆనాడు ఆ కనాను దేశంలోనికి వెళ్ళడానికి ముందు ఇజ్రాయెల్ ప్రజలు బానిసగా ఐగుప్తులో బ్రతుకుతున్నప్పుడు వారి దేవుడు మీకు పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని ఇస్తానన్నాడు. పాలు తేనె ప్రవహించని ఎంత సమృద్ధి ఉంటే అని ప్రవహిస్తుందండి. ప్రవహించడం అంటే పొర్లి పారడం అంటే ఎంతో సమృద్ధి ఎక్కువగా ఉన్నప్పుడు పొర్లి పారడానికి అవకాశం ఉంటా ఉంటుంది. ఇప్పుడు దేవుని బిడ్డలారా, ఈరోజు నీ జీవితంలో నీ కొట్లు అనేటువంటి నీ యొక్క ఆ ఇల్లు, నీ యొక్క గానుగలు, నీకు నీకున్నటువంటి సర్వస్వం కూడా అంత ఖాళీ అయిపోయింది. ఒకవేళ అంత ఖాళీ అయిపోయిన పరిస్థితులు ఉంటా ఉన్నావు, జీరో పరిస్థితులు ఉంటున్నావు. తినడానికి కొంతమంది భోజనం సరిగ్గా తినలేని పరిస్థితులు కూడా ఉండేవారు ఉంటా ఉంటారు. సరిగ్గా నివాసం లేని వారు, సరిగ్గా వస్త్రములు వేసుకొని లేని వారు ఉండా ఉండే అవకాశం ఉంటా ఉంటుంది. కానీ దేవుడు చెప్తున్నాడు, నేను నిన్ను నింపబోతున్నాను, కొత్త ద్రాక్షారసంతో, కొత్త తైలముతో నేను నింపబోతా ఉన్నాను. నీ యొక్క ఆ ప్రతి పనిలో నువ్వు ఏ పని చేస్తావో ఆ పనిలో నువ్వు ఓడిపోతున్నావేమో, ఏ చేసినా లాస్ అయిపోతున్నట్టు బాధపడుతున్నావేమో, బాధపడకున్న ప్రియ కుమారుడా, ఈ ఈ ఉదయ కాలంలో ఈరోజు నీకు దేవుడు తెలియపరుస్తున్న గొప్ప మాట ఏంటంటే, నేను నీకు పొర్లి పారే ఆశీర్వాదాన్ని ఇవ్వబోతా ఉన్నాను. హల్లెలూయా. చూడండి, ఏదో వెల్తిగా ఏదో కొంచెం ఇచ్చి ఇంకా దాచుకునే దేవుడు కాదు. మనుషులైతే కొంచెం ఇచ్చి ఆ రేపు ఇస్తానులే, ఎందుకు ఇంత ఉండి దగ్గర వేస్ట్ అయిపోయింది అని చెప్పి అనుకుంటా ఉంటారు. కానీ దేవుడు అంటున్నాడు, నీకు ఎంత కావాలి బిడ్డ, నీకు సమృద్ధిగా ఇస్తాను. మరలా మరలా నాకు ఇది లేదు లేదు ప్రభు అని అడిగే విధంగా నేను ఉంచను, నీకు ఇస్తాను. ఇస్తే ఎట్లా క్రొత్తది ఇస్తాను, క్రొత్తది. ఆ నీ జీవితంలో ఇక మునుపెన్నడూ చూడని గొప్ప ఆశీర్వాదాన్ని కూడా నువ్వు పొందుకోబోతున్నావు. కనుక ప్రియాతి ప్రియులారా, దేవుని బిడ్డలారా, ఏ కష్టంలో, ఏ నష్టంలో, ఏ బాధలో, ఏ ఇరుకులో, ఇబ్బందుల్లో, అనారోగ్యంతో, ఒంటరితనంతో, లేమిడితో ఉండి నువ్వు ఈ మాటలు వింటూ ఉండవచ్చు. ఎక్కడ ఎటువంటి పరిస్థితి మధ్యలో కూర్చొని వింటుండొచ్చు. నీ పరిస్థితి ఏదైనా, నీ స్థితిగతి ఏదైనా, నాను వారిని ఎవరు లేక బాధపడుతూ ఒంటరిగా దిక్కుతోచక దిగాలుగా ఉన్న పరిస్థితిలో ఉన్నా కానీ, ఆర్థిక ఇబ్బందులతో సతమతమైపోతూ అనారోగ్యంతో నా రోగం పోతుందో పోదో అని బాధతో కూర్చున్నా కానీ నా దేవుడు నీకు ఈరోజు తెలియపరుస్తుంటే మాట ఖచ్చితమైన ఆశీర్వాదము, పొరలి పారే దీవెన ఆశీర్వాదాలు నీ పైన నా దేవుడు కుమ్మరించి నిన్ను అభిషేకించి విలువ కలిగినటువంటి ఒక ధాన్యము, ద్రాక్షరసం, తైలముగా నా దేవుడిని మార్చుకొనును గాక. దేవునికి స్తోత్రం. మాట నమ్మినట్లయితే నాతో కళ్ళు మూసుకొని ప్రార్థన చేస్తున్నాం. ప్రార్థన. మహాగణుడ, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, వందనాలు. అద్భుత గొప్ప వాగ్దానం మాకు తెలియపరిచిన వందనాలు ప్రభావ. ధాన్యముతోనూ ద్రాక్షరసము తైలంతోనూ మమ్మల్ని సమృద్ధిగా దీవెన ఆశీర్వాదం కుమ్మరిస్తాను కదా ప్రభావ. స్తోత్రం. ఈ గొప్ప వాగ్దానం మా జీవితం నెరవేర్చింది. ఆయన కష్టంలో, నష్టంలో, బాధలో, ఇరుకుల్లో, ఇబ్బందులు, లేమిడితో, సమస్యలతో, ఒంటరితనంతో ఉన్నాం ప్రభా తండ్రి, జ్ఞాపకం చేసుకోండి. ఎవరైతే బిజినెస్ చేసే వారికి సహాయం తెచ్చింది, జాబ్ చేసే వారికి సహాయం తెచ్చింది, ఉద్యోగాలకు ఎదురు చేసే వారికి సహాయం తెచ్చింది, ప్రతి విషయంలో వారి క్రొత్తదనం పొందుకునే విధంగా సహాయం దయచేయమని యేసు నామములో కృతజ్ఞతలతో అడిగి వేడుకొని పొందుకుంటున్నాం మా ప్రియ పరలోకమున తండ్రి. ఆమేన్.